Hello, good morning friends, how are you? నేను మీకు చెప్పిన మాట ప్రకారంగానే ఈరోజు మీకు బ్రెడ్ తయారు చేస్తున్నానండి. ఆ బ్రెడ్కి మనం జనరల్గా మైదాతో చేస్తారు, కానీ అది హెల్తీకి మంచిది కాదని నేను డాక్టర్లు చెప్పగలను. ఈరోజు నేను వీట్ ఫ్లోర్ అంటే ఏంటి, గోధుమ పిండితో చేసే దాన్ని తయారు చేస్తున్నానండి. ఓకే అండి, మీకు మెజర్మెంట్ చెప్తున్నానండి. వీట్ ఫ్లోర్కి గోధుమ పిండికి నాలుగు కప్పులు తీసుకున్నానండి. చూడండి, నేను దీన్ని మెజర్మెంట్గా తీసుకున్నాను ఈ గ్లాస్ని. అలాంటి నాలుగు గ్లాసులు అండి. ఇలాంటివి నాలుగు గ్లాసుల్ని నేను మెజర్మెంట్గా తీసుకున్నాను. తర్వాత దాంట్లో పంచదార నాలుగు టేబుల్ స్పూన్లు పంచదార వేసానండి. ఇది ఇది నాలుగు టేబుల్ స్పూన్ షుగరు వేయడం జరిగింది. ఇంకా ఈస్ట్ ఈస్ట్ని నేను మూడు స్పూన్లు వేయడం జరిగిందండి. సేమ్ ఇదే మెజర్మెంట్తో మూడు స్పూన్లు వేయడం జరిగింది. ఇంకా రెండు టేబుల్ స్పూన్ నేను సారీ నాలుగు టేబుల్ స్పూన్ బటర్ బటర్ కానీ గీ కానీ అంటే నెయ్యి లేకపోతే ఆయిల్ కానీ ఏదో ఒకటి మనం నాలుగు టేబుల్ స్పూన్లు వాడాలి. ఇంకా ఒక కప్పు గోరువెచ్చని పాలు కావాలండి. చూడండి, మనం ఈస్ట్ని యాక్టివేట్ చేయడం కోసం ఏం చేయాలి, ఒక స్మాల్ బౌల్ తీసుకొని అందులో కొద్ది గోరువెచ్చని పాలలోని కొంచెం పంచదార వేసుకొని ఐదు నుంచి పది నిమిషాలు ఫామ్ అయ్యే వరకు మూత పెట్టి ఉంచాలండి, కేవలం ఈస్ట్ యాక్టివేట్ చేయడం కోసం. చూడండి ఏ విధంగా చేశానో. చూడండి, నెయ్యిని తీసుకోవడం జరిగిందండి. మూడు మూడు టేబుల్ స్పూన్లు సారీ నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకోవడం జరిగింది. చూసారు కదా స్పూను, ఈ స్పూన్తోనే మెజర్మెంట్ తీసుకోవడం జరిగింది. హలో ఫ్రెండ్స్, అగైన్ చూసారా, ఇప్పుడు మనకి మెజర్మెంట్ చెప్పాను చూసారా. అన్నీ కలిపి మిక్స్ చేసిన తర్వాత ఈ డౌని ఒక బౌల్లోని అంటే ఇటువంటి గిన్నెలోని కిందన ఆయిల్ రాసి, మేము నెయ్యి రాసామండి, ఆయిల్ రాసి ఈ ముద్దని దాని దగ్గర ముద్దని ఉంచి ఒక గంట సేపు దీన్ని మూత పెట్టి ఒక గంట వరకు కూడా దీన్ని మనం కప్పేసి ఉంచాలండి. మీకు తర్వాత వీడియోలో నేను ఏ విధంగా చేశానో కంటిన్యూషన్ మీకు చూపించడం జరుగుతుందండి. ఓకే అండి, అందరూ ఈ యొక్క వీట్ ఫ్లోర్తో చేసిన బ్రెడ్ని ఎంజాయ్ చేస్తారని ఏమండి మరీ మరీ ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. మీరు ఈ యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చదువుతో పాటు ఎడ్యుకేషన్తో పాటు ఇంకా ఎటువంటి ఐటమ్స్ నేను తయారు చేయడం జరుగుతుందండి. ఓకే అండి, thank you again. మీకు అందరికీ వరలక్ష్మి వ్రతం యొక్క శుభాకాంక్షలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఓకే అండి, thank you.